జపాన్లోని కొన్ని గంటల వ్యవధిలో ఏకంగా నూట యాభై ఐదు భూకంపాలు నమోదయ్యాయి. ప్రపంచం మొత్తం ఒక్కసారిగా షాక్ అవడం జరిగింది. పలు దేశాల్లో సునామీ హెచ్చరికలు కూడా జారీ అయ్యాయి. తీర ప్రాంతాలు మొత్తం ఖాళీ అయ్యాయి. అంతటి అలజడి నేపథ్యంలో తెలుగు సినీ ప్రేక్షకులు, ముఖ్యంగా ntr ఫ్యాన్స్ తీవ్రమైన ఒత్తిడికి గురయ్యారు. అందుకు కారణం ఏంటంటే ఇటీవలే ntr కుటుంబ సభ్యులతో కలిసి కొత్త సంవత్సరం వేడుకలు జరుపుకునేందుకు గాను జపాన్ వెళ్లాడు. అక్కడ అందమైన లొకేషన్స్ లో కొడుకులతో ఎంజాయ్ చేస్తూ ntr కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతాడని అనుకుంటే భూకంపం ఆయన ఫ్యాన్స్ ని టెన్షన్ కి గురి చేస్తుంది. భూకంపం వల్ల ntr మరియు ఆయన ఫ్యామిలీ ఏమైనా ఎఫెక్ట్ అయ్యారేమో అని చాలా మంది ఆందోళన వ్యక్తం చేశారు. ఎట్టకేలకు వారికి కాస్త ఊరట కలిగించే విధంగా ntr సోషల్ మీడియాలో ట్విట్టర్ ద్వారా తను ఇండియాకి క్షేమంగా తిరిగి వచ్చినట్లు పేర్కొన్నాడు. ట్విట్టర్ లో ntr జపాన్ నుంచి ఈ రోజు ఇంటికి తిరిగి వచ్చాను, అక్కడ జరిగిన సంఘటనకు షాక్ అయ్యాను, నా కోసం ప్రార్థించిన, నా శ్రేయస్సు కోసం ప్రార్థనలు చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, జపాన్ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను అని పోస్ట్ చేశారు. ఇక వచ్చే వారం నుంచి devara కొత్త షెడ్యూల్లో ntr పాల్గొనే అవకాశాలున్నాయని తెలుస్తోంది. ఇటీవల విడుదలైన devara సినిమా పోస్టర్ సినిమాపై అంచనాలు భారీగా పెంచేసింది. జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న devara రెండు పార్ట్లుగా రాబోతుంది. కొరటాల శివ దర్శకత్వంలో ఈ సినిమా రూపొందుతున్న విషయం మనకు తెలిసిందే.
Yeah.